ఎక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అన్యాయం ఏ కార్యకర్తకు జరిగినా ఊరుకోను, కుటుంబ సభ్యులు అందరూ ఒక్కటే అనేటట్టుగా భావించే andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో పర్యటించబోతున్నారు. తెలుగుదేశం పార్టీ గూండాలు ఇటీవల ముప్పైన వైఎస్ఆర్సీపీలో కీలకంగా వ్యవహరిస్తున్న లింగమయ్య కుటుంబంపై దాడికి దిగారు. దాడిలో ఏకంగా లింగమయ్యకు తీవ్రంగా గాయపరిచారు. ఆసుపత్రికి వెళ్ళినప్పటికీ చికిత్స పొందుతూ ప్రాణాలు వదిలేశారు లింగమయ్య. నిందితులు రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత దగ్గరి బంధువులుగా తేలింది. అయితే మరుసటి రోజు లింగమయ్య అంత్యక్రియలు ఎవరిని అనుమతించకుండా పోలీసులు బందోబస్తు మధ్య నిర్వహించారు. ఈ క్రమంలోనే బాధిత కుటుంబ సభ్యులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పారు. నేరుగా ఈరోజు ఏకంగా ఆయన వాళ్ళను పరామర్శించేందుకు బయలుదేరారు. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించేందుకు బయలుదేరారు. హెలిప్యాడ్ దగ్గర ఏర్పాట్లన్నీ కూడా చేసేశారు. హెలిప్యాడ్ నుంచి కూడా నేరుగా ఆయన రోడ్డు మార్గంలో ఇంటికైతే వెళ్ళబోతున్నారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి రాకతో తెలుగుదేశం పార్టీ గుండెల్లో మంటలు పుట్టిస్తున్నాయి. jagan అక్కడికి వస్తే ప్రభంజనంలా ప్రజలు వస్తే గనక మాకు ఇబ్బంది అవుతుందని గ్రహించిన తెలుగుదేశం పార్టీ కూటమి నేతలు డైరెక్షన్ పాలిటిక్స్ అమలు చేస్తున్నారు. అధికారం వాళ్ళ చేతిలో ఉందనే ఉద్దేశంతో పోలీసులను ఏకంగా డైవర్ట్ చేస్తూ పోలీసులను అడ్డు పెడుతున్నారు. పాపిరెడ్డిపల్లి గ్రామంలో నిషేధాలు పెట్టారు. స్థానికులను కూడా అనుమతించని పోలీసులు వాహనాలను వదిలి పొలాల ద్వారా పాపిరెడ్డిపల్లికి వస్తున్నారు వైఎస్ఆర్సీపీ శ్రేణులు. ఎస్ఎస్ గేట్ రామగిరి వద్ద వైఎస్ఆర్సీపీ వాహనాలు అడ్డుకుంటున్నారు పోలీసులు. పోలీసుల తీరుపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఈరోజు మీరు ఇలా రెచ్చిపోతే రాబోయే కాలంలో మేము అధికారంలోకి వస్తే చుక్కలు చూపిస్తామంటూ హెచ్చరిస్తున్నప్పటికీ పోలీసుల తీరులో మార్పు లేదు. జగన్మోహన్ రెడ్డి గారి రాకతో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన క్యాడర్ మొత్తం కదిలింది. రాప్తాడే కాదు, పక్క నియోజకవర్గాల నుంచి కూడా భారీగా ప్రజలు వస్తున్నారు. జగన్ను చూసేందుకు వస్తున్నారు, jagan చేసే పనిని మెచ్చుకునేందుకు వస్తున్నారు. పోలీసులు ఏమైనా చేసుకోండి, జగన్ను టచ్ చేస్తే బాగోదు అనేటట్టుగానే వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంతా కూడా చాలా సీరియస్గానే వెళ్తుంది. ఇలా ఎంతమందిని చంపుకుంటూ పోతారు అనేది సామాన్యుల నుంచి వస్తున్న ప్రశ్న. వాస్తవానికి ఒక పార్టీకి సంబంధించిన నేతలను, పార్టీ కార్యకర్తలను చంపితే ఏమొస్తుంది అనేదే ఇక్కడ వినబడుతున్నమాట. ఎందుకంటే పెద్ద పెద్ద నాయకులు అందరూ బాగానే ఉంటారు, చిన్న చిన్న కార్యకర్తనే ఈరోజు ఆగమైపోతున్న పరిస్థితి వస్తుంది. ఆనాడు ysrcpparty హయాంలో కార్యకర్తలకు అన్యాయం జరిగింది వాస్తవమైనప్పటికీ ఈరోజు అధికారంలో ysrcpparty లేదు కాబట్టి అధికారంలో కూటమి రావడం, మళ్ళీ కార్యకర్తల మీద పడడం దుర్మార్గమైన చర్య. ఇలాగే ysrcpparty క్యాడర్ను, కార్యకర్తలను రెచ్చగొడుతున్న తీరు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పని పరిస్థితి రాబోయే కాలంలో వస్తుందంటున్నారు. jagan ఒక్కసారి గనక అడుగు పెడితే ఎలా ఉంటుందనేది మరోసారి ఇక్కడ రుజువైంది. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్న andhra pradesh రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నేతలపై ఇంత దారుణమైన కక్ష సాధింపు చర్యలు కరెక్టేనా?
ఇది కరెక్ట్ కాదు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పారు. పోలీసుల ఆంక్షలు విధించినప్పటికీ వైసీపీ నేతలు కార్యకర్తలు అడ్డుకునేందుకు పోలీసులు బాగా ప్లాన్లు చేస్తున్నప్పటికీ ఎక్కడ తగ్గేదే లేదన్నట్టుగా ఈరోజు భారీ ఎత్తున ప్రజలు రావడం నిజంగా ప్రజానికంకు హ్యాట్స్ ఆఫ్ చెప్పవచ్చు. ఒక న్యాయం అన్యాయం జరిగిన ఇంటికి పరామర్శించేందుకు వస్తున్నప్పుడు ఎందుకు అడ్డుకుంటున్నారు? మీ తప్పేమీ లేనప్పుడు, మీ నుంచి ఎలాంటి అవసరమే లేనప్పుడు మరి కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించేందుకు రావడం కూడా నేరమేనా అనే ప్రశ్న ఇప్పుడు ప్రజల్లో లేవనెత్తుతుంది. కావాల్సుకుని jagan టార్గెట్ చేసి ఆయన్ని ఎంత టచ్ చేసి ఒత్తుదామనుకుంటే అంత పై పైకి లేస్తాడు, అల్టిమేట్గా మీరే కుప్పకూలిపోతారు. jagan పర్యటన నేపథ్యంలో పోలీసులు ఏ ఆంక్షలు పెట్టినా వచ్చేది పక్కా అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. హెలిప్యాడ్ ఏర్పాటుకు పోలీసులు అనుమతి నిరాకరించారు. కుంటుమద్ది పాపిరెడ్డిపల్లి వద్ద హెలిప్యాడ్కు అనుమతి ఇచ్చారు. అలాగే వైసీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో అక్కడికి రావద్దని పోలీసులు చెప్పారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఎక్కడికక్కడ అడ్డుకునేందుకు పక్కా ప్లాన్లు చేసి అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఏది జరిగినా ఎంత చేసినా అల్టిమేట్గా ఈరోజు జరగాల్సిన కార్యక్రమం ఖచ్చితంగా లింగమయ్య కుటుంబ పరామర్శించుకు వచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, పరామర్శిస్తారు అనేది మాత్రం క్లియర్గా తెలుస్తుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.